Welcome to Syera Media. Syera Media వాళ్ళు చేపట్టినటువంటి గెలిచేదెవరు కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు జహీరాబాద్ నియోజకవర్గంలో ఉన్నాము. ఎంపీ ఎలక్షన్ అనేవి ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అసలు జహీరాబాద్లో గెలిచేది ఎవరు, ప్రజల మనసులో నిలిచేది ఎవరు, ఇక్కడ జెండా ఎగరవేయబోయేది ఎవరు అని ప్రజలు అనుకుంటున్నారా? ఒకసారి వారి మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం.
నమస్తే.
అండ్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తూ ఉన్నాయి కదా, ప్రస్తుతం మీరు ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ బాగుండదు.
కాంగ్రెస్.
కాంగ్రెస్.
అంటే కాంగ్రెస్ గెలిస్తే ఏం చేస్తుందని అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు టీఆర్ఎస్ ఇప్పటిదాకా ఏమి ఇచ్చినా మాకు ఏం తెలియదు టీఆర్ఎస్లో. కాంగ్రెస్ వస్తే మాకు బాగా అవుతాయి. ఇంకా
ఆటోలు మనం కష్టం చేసి బతుకోవాలి. మాకు డబుల్ బెడ్రూమ్ ఈసారి మా పెద్ద ఫ్యామిలీ ఉన్నాయి కానీ ఇప్పుడు కిరాయి మీద ఉన్నాయి 20 సంవత్సరం నుంచి. ఇప్పుడు ఎంత చెప్తే కూడా ఇవ్వలేదు మాకు.
అంటే మీరు కూడా కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
ఓకే, 100% కాంగ్రెస్.
ఇప్పుడు మన జహీరాబాద్ నియోజకవర్గంలో అయితే మన సురేష్ షెట్కారే విన్ను, ఆయనే రావాలి.
సరే.
మేము కోరుకునే ఆయనే రావాలి.
ఇంతవరకు దామోదర్ రాజనరసింహ గెలిచిన దాకా మంచిగా ఉండే. కాంతి కిరణ్ గెలిచిన సంధి మాకు ఏం చేయలేడు. ఇప్పుడు సురేష్ షెట్కర్ ఎంపీగా వస్తే మాకు మంచిగా ఉంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే సురేష్ షెట్కర్ గారు గెలవాలని మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, నువ్వు ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నావు?
నడుస్తుంది. ఇందిరమ్మ గెలిస్తే మంచిగా ఉన్నది.
ఇందిరమ్మ గెలిస్తే మంచిగా ఉన్నది కాంగ్రెస్ ఎందుకు గెలవాలనుకుంటున్నావు?
కాంగ్రెస్ అందరికీ సాయం చేస్తాడు.
అందరికి అంటే ఇప్పుడున్న అప్పుడు ముందుండే కదా, వాళ్ళు సహాయం చేయలేరా నీకు?
చేయలేదు, చేయలేదు,
చేయలే. నువ్వైతే ఇందిరమ్మ పార్టీ వస్తే బాగుంటుందని అనుకుంటున్నావు.
బాగుంటుంది అంటున్నాం. చేయి గుర్తు రావాలి మాకు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మోడీకి వేస్తే బాగుంటుంది.
అంటే ఇప్పుడు జహీరాబాద్లో ఎంపీ వాళ్ళకి నిలబడ్డారు కదా, వాళ్ళ దాంట్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళ దాంట్లో బీపీ పటేల్.
సార్, ప్రస్తుతం జహీరాబాద్లో ఎంపీ ఎలక్షన్లు నడుస్తూ ఉన్నాయి కదా, అయితే మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
బీబీ పాటిల్.
బీబీ పాటిల్. అంటే ఆల్రెడీ బీబీ పాటిల్ అప్పుడు 5 సంవత్సరాలు ఏలిండు కదా, అప్పుడు గెలిచిండు, మళ్ళీ ఇప్పుడు అతనే గెలవాలని ఎందుకు అనుకుంటున్నారు సార్?
మా మోడీ వల్ల మేడం, మోడీ వల్ల
మోడీ. అంటే మోడీ గెలిస్తే మీరు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు.
అంతా బాగుంటుంది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఎంపీ ఎలక్షన్ నడుస్తున్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలి.
అంటే వేరే పార్టీలు ఎందుకు వద్దు అనుకుంటున్నారు సార్?
వేరే పార్టీలు ఏం చేయలేదు మాకు. ఒక ఇల్లు ఇవ్వలే, ఒక అది ఇవ్వలే, ఇది ఇవ్వలేదు, మాకేమి ఇవ్వలేదు. మాకు కావాలి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్.
అంటే ఇప్పుడు మీరు జహీరాబాద్లో అయితే సురేష్ షెట్కర్ గారు ఉన్నారు కాంగ్రెస్ నుంచి, వాళ్ళు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు.
సురేష్ షెట్కర్ కావాలి మాకు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు జహీరాబాద్లో ఎవరు రావాలనుకుంటున్నారు?
ఉన్నాయి. మేము కాంగ్రెస్ రావాలనుకుంటున్నాము. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి మస్తు ఇచ్చింది.
అంటే ఇప్పుడు వేరే పార్టీ ఎందుకు రావద్దు అనుకుంటున్నారు?
వీడు ఎక్కువ ఇస్తున్నారు కదా, ఇంకా గ్యారంటీలు ఇంకా ఇచ్చుంటున్నారు, ఇంకా పెంచుట్లా మంది ముంచుట్లా అతను ఏం తెచ్చుకుంటున్నాడు.
Thank you. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా జహీరాబాద్లో, అయితే ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
మేడం,
బీబీ పటేల్ చేస్తే బాగుంటుంది, మోదీ సాబ్ రాస్తే కొద్దిగా బాగుంటుంది మేడం.
అంటే అప్పుడు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఆయన బీబీ పాటిల్ గెలిచిండు కదా సార్, అప్పుడు ఏం చేసిండు, ఇప్పుడు ఏం చేస్తారు అనుకుంటున్నారు?
గెలిచిండు కానీ మోదీ కరెక్టే మేడం, ఏం చేయలేకపోతున్నా ఆయన, కానీ మోదీ సార్ గురించి అయినా బీబీ పటేల్ రావాలని కోరుకుంటున్నాం.
ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
BB Patil BJP
BB Patil గెలవాలనుకుంటున్నారు.
Compulsory.
అంటే వేరే పార్టీ ఎందుకు గెలవద్దు అనుకుంటున్నారు సార్?
సెంట్రల్ గవర్నమెంట్ అలా మోదీ ఉన్నారు, ఇక్కడ కూడా మన బీజేపీ రావాలి.
ఓకే, మీరు బీజేపీ వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. జహీరాబాద్లో ఎవరు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు షెట్కార్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. సురేష్ షెట్కార్.
ఓకే, అంటే వేరే పార్టీ ఎందుకు గెలవద్దు అనుకుంటున్నారు?
మరి వేరే పార్టీ ఏం డెవలప్మెంట్ చేయలేదు మేడం. మాకు ఏం రోడ్లు లేవు, ఏమి లేవు, ఎక్కడెక్కడ వేసినా కానీ అంత 10 సంవత్సరం ఏం డెవలప్మెంట్ లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొత్త ఏమైనా చేస్తారేమో అని అది చేస్తున్నాం సార్. అది.
అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
నీ ఓటుతో కాంగ్రెస్కి, నీ ఓటు కాంగ్రెస్కి.
కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
కాంగ్రెస్ పని వస్తుంది జహీరాబాద్లో, కాంగ్రెస్ వస్తే. ఇది ముఖ్యమంత్రి ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు. నీ ఓటు కాంగ్రెస్కి, సూర్య చేతికర్కు.
అంటే వేరే పార్టీ ఎందుకు గెలవద్దు అనుకుంటున్నారు?
వేరే పార్టీ ఇది తెలంగాణలో ఎంపీ జహీరాబాద్లో టీఆర్ఎస్లో బీబీ పాటిల్ కాదు, बीबी पाटिल था. अब आपके हम नया चेहरा देखना चाह रहे हैं, सुरेश चंदेकर को, कांग्रेस को वोट डालना चाह रहे हैं।
ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా ఎంపీ, సో మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నేను सुरेश छटकार, हिंदी में बोल रहा हूँ, सुरेश छटकार जीतते बोल के वो बोल रहा हूँ मैडम।
అంటే సురేష్ షెట్కర్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు సార్?
మంచిగా ఉన్నాయి మేడం, మంచి పని చేస్తుంది అని మంచిగా ఉంటుంది ఇట్లానే చెప్తున్నా.
అంటే ఆయన లోకల్ ఉంటాడు కాబట్టి మీకు హెల్ప్ అవుతుందని.
హెల్ప్ అవుతుంది. బీబీ పాటిల్ ఇంత దినం ఉండని ఏం బి చేయలేదు జహీరాబాద్లో. ఇట్లయినా సురేష్ షట్కార్కి వేయాలి బోల్కో ఒకటి చెప్తున్నా.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
మేము ఇక్కడ జహీరాబాద్లో సురేష్ షెట్కర్ గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం మేడం.
ప్రస్తుతం ఎంపీ ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా సార్, ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
మేమైతే ఇన్ని రోజులు టీఆర్ఎస్లో ఉంటిమి గత 7 సంవత్సరాల నుంచి. దాంట్లో రాజకీయంగా కార్యకర్తకు ఏలాంటి రెస్పాన్స్ లేదు. అందు గురించే కొంతమంది వ్యతిరేకత గురించి మేము టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి పోయినాము. ఇంతకు మొదలు కూడా గతంలో కూడా కాంగ్రెస్లోనే ఉంటిమి. కొద్దిగా మనస్తత్వం వల్ల ఇక్కడ వచ్చినాం టీఆర్ఎస్లో. కానీ ఇందులో కూడా రెస్పాన్స్ లేదు, కార్యకర్తకి ఎలాంటి రెస్పాన్స్ లేదు. కాబట్టి మళ్ళీ సురేష్ గారి ఆధ్వర్యం లోపల మేము సీఎం దగ్గర కలిసి కాంగ్రెస్లో వచ్చేసినాము. ఇక సురేష్ షెట్కర్ జహీరాబాద్ మంచి మనిషి, పరిచయస్తుడు, మంచి డెవలప్మెంట్ అవుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే. ప్రస్తుతం ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారు?
ఎవరు గెలిచినా ఏం గెలిచినా ఈ జహీరాబాద్ తాలూకాల వేసి షెట్కర్కి వేస్తాం మేము ఓటు, తప్పకుండా గెలిపిస్తాం. మేము కాదు మళ్ళీ 4 ఊళ్ళు తిరిగి గెలిపిస్తాం ఆయన ఇట్లా.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది జహీరాబాద్లో అనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గెలిస్తే మంచిగా ఉంటుంది మేడం. సురేష్ షెట్కర్ గారి గెలిపిస్తాం మేము. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ ఓటు అన్ని లింగాయత్ ఓటు మొత్తం సురేష్ షెట్కర్కి
సార్, మీరు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది జహీరాబాద్లో అని అనుకుంటున్నారు?
నా ఓటు హక్కు వచ్చేసింది ఆయన కాంగ్రెస్, నేనే కాంగ్రెస్, నా పిల్ల కాంగ్రెస్. అప్పుడు ఇంతకుముందు సురేష్ షెట్కర్ ఎంపీ ఉండే, అప్పుడు జర డెవలప్ చేసిండు. ఇప్పుడు షెట్కర్ రావాలని కోరుతున్నాము. 20,000 మెజార్టీతో గెలిపిస్తాం సురేష్ షెట్కర్.
అంటే ఇప్పుడు వేరే పార్టీ ఎందుకు గెలవద్దు అనుకుంటున్నారు?
లేదు, మాకు పుట్ట జనం మా కాంగ్రెస్ పార్టీతో మాకు మంచి సాగులు అయినాయి. కాంగ్రెస్కి ఓటేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ సురేష్ షెట్కర్కు భారీ బంపర్ 20,000 మెజార్టీతో గెలిపిస్తాం.
అంటే సురేష్ షెట్కర్ గారికి పక్కా అంటున్నారు?
పక్కా 100% 100% సురేష్ షెట్కర్ 20,000 మెజార్టీతో గెలిపిస్తాం.
సార్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మన జహీరాబాద్లో ఎవరు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
జహీరాబాద్ ఎంపీ అనేది అక్కడ ఉన్న క్యాండిడేట్ ఇంపార్టెంట్ ఉంటుంది. తర్వాత ఆ క్యాండిడేట్ దగ్గర అంటే లోకల్ అభ్యర్థి ఎవరైతే ఉంటారో, ఎవరైతే గట్టి మనిషి ఉన్నాడో వాళ్ళు కాంగ్రెస్కి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు మాత్రం గెలుస్తారు. అటువంటిది కుడి భుజం లాంటి ఉన్న రాములన్న కాంగ్రెస్లో చేరింది కాబట్టి 100% కాంగ్రెస్ విజయం సాధిస్తుంది. 100% 40-50 వేల మెజార్టీతోని సురేష్ షెట్టి గారు గెలుస్తున్నాడు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు జహీరాబాద్ నియోజకవర్గంలో ఎవరు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది జహీరాబాద్లో అనుకుంటున్నారు?
జహీరాబాద్లో ఎంపీ సురేష్ షెట్కర్ గెలిస్తే మంచిగా ఉంటుందండి. కాంగ్రెస్ వస్తే మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పటిదాకా ఏం డెవలప్మెంట్ కాలేదు జహీరాబాద్, అందు గురించి కాంగ్రెస్ మేము గెలిపించుకోవాలని ఆలోచన చేస్తున్నాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, ఎవరు గెలిస్తే బాగుంటుంది జహీరాబాద్లో అని అనుకుంటున్నారు సార్?
జహీరాబాద్లో బీపీ మన సురేష్ షెట్కర్ ఆయన గెలిస్తే బాగుంటుంది మేడం.
చూసాం కదండి ప్రజలు ఏ విధంగా మాట్లాడుతున్నారో. జహీరాబాద్లో మాత్రం ఎంపీగా సురేష్ షెట్కర్ గారు గెలుస్తారని చాలామంది చెప్తా ఉన్నారు. అసలు జహీరాబాద్లో ఎవరు గెలవబోతున్నారు, ఇక్కడ ప్రజల గుండెలో ఎవరు నిలవబోతున్నారు, ఇక్కడ జెండా ఎవరు ఎగరవేయబోతున్నారో వేచి చూడాల్సిందే. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా ఎవరు ఎంపీగా గెలవబోతున్నారో మీకు త్వరలోనే అప్డేట్ అందిస్తూ ఉంటాము. కెమెరామ్యాన్ సాయి కుమార్తో భానుప్రియ, జహీరాబాద్ నుండి.